నమస్తే అండి. కొబ్బరి చిప్పలో మెంతికూర నేను చాలాసార్లు పండించాను. మన దగ్గర గిన్నెలు లేవని ఆలోచనే అక్కర్లేదు. కొబ్బరికాయ అయితే ప్రతి ఒక్కళ్ళు కొడతారు. పద్మాంటి కొబ్బరి పీసేసి మెంతికూర పెంచుకోవచ్చా అని అడిగారు. పెంచుకోవచ్చండి, టిష్యూ పేపర్లో కూడా పెరుగుతాయి. ఇదిగోండి, ఒక్క రోజుకి మనకి పప్పు కూరలోకి వచ్చేస్తుంది. నేను ఇలా పెంచుకుంటానండి. ఎంత బాగుందో చూడండి, ఎంత బాగుందండి. వీటికి ఏంటంటే శీతాకాలం నీళ్ళు ఎక్కువ ఇవ్వకూడదు, వారానికి ఒక్క రోజు కూడా ఇవ్వకూడదు. నేను అందుకు నా ఆకుకూరలన్నీ చాలా బాగున్నాయి. ఎంత అందమైన మందార పూలు పూసినాయండి, ఎంత బాగున్నాయండి. ఇదిగోండి నారింజకాయ, ఇది ఎక్కడ దొరకవు, మన మిద్దె తోటలో మనం పెంచుకుంటాం, వెనక పల్లెటూరుల్లో దొరికాయి. ఇదిగోండి రామాఫలం పండింది అనుకున్న పండ్ల గట్టిగానే ఉందండి. నిన్న మెత్తగా అనిపించింది నాకు, అందుకని అనుకున్నా. ఒకసారి మనం టమాటా చెట్లు పందిరి వేసాను, ఎట్లా ఉందో చూసి నాకు కామెంట్ రాద్దురు. కానీ ఒక్కసారి టమాటా చూడండి, ఇక్కడి నుంచి అక్కడికి తీసుకెళ్ళిపోయా. ఎంత బాగున్నాయో చూడండి, టమాటా కాయలు వచ్చేసినాయి. నేనేం చేశానంటే ఇట్లా ఇక్కడ ఒక కర్ర తీసుకున్నా, ఈ కర్ర ముప్పై ఐదు రూపాయలు పడింది. ఇట్లా తీసుకుని వీటికి ఇట్లా వేసేసుకున్నా, రెండు కర్రలు వేసుకుని మామూలు టమాటా పందిరి స్ట్రాంగ్గా, ఎందుకంటే ఇట్లా ఇంకా కట్టాలి, ఇంకా పెంచుకుంటూ వెళ్ళాలి పందిర. ప్రస్తుతానికి ఇట్లా పెట్టా. ఇదిగోండి ఇటు అటు కాయలు వస్తున్నాయి, టమాటా కాయలు మంచి కాస్తాయి. సరిపోదు ఈ పందిరి కూడా, ఇంకా రెండు వంగ మొక్కలు పెంచుకుని పందిరి పెంచేస్తా. అదిగోండి ఎట్లా కాస్తున్నాయో చూడండి, అటు పక్కన ఉన్నాయి, ఎంత బాగున్నాయో. ఇంకొకటి పెంచామనుకోండి, ఇంకొక కర్ర కట్టేసి పెంచేస్తే ఏమవుతాయి అంటే ఇవన్నీ ఇట్లా పడిపోతాయి, పడిపోయి మనకి మంచి కాస్తాయి. ఇగోండి ఈ చెర్రీ టమాటాలు చూడండి, అబ్బా వీటిని డిస్టర్బ్ చేయకుండా ఉన్న ప్లేస్ని పక్కకు జరిపేసుకున్నా. చూసారా ఎంత బాగున్నాయో. ఈ రెండు మొక్కలు ఇటు పెట్టేసి ఇప్పుడు ఈ పందిరిని ఇంకొంచెం ఎక్స్టెన్షన్ చేస్తా. రెండు కుండీలని ఇవతల పక్కకు పెట్టేసి వీటిని ఇలా ఎక్స్టెన్షన్ చెయ్యాలి. చేస్తే ఏమవుతుందంటే పాకుతాయి, పాకి మనకి టమాటాకాయలు మంచిగా వస్తాయి. ఎంత బాగున్నాయో టమాటాలు. ఇదంతా వంగ, వంగ తోట, ఇటు వంగ తోట.
తంగేడు పువ్వు చూద్దురు కానీ రండి, నాకు ఇష్టమైన చెట్టు తంగేడు, భలే పూసింది. తంగేడు తంగేడు పాటలు ఉంటాయి కదా, చాలా బాగున్నాయి తంగేడు. ఏమేమి ఉన్నాయి, ఎన్ని పందిర్లు అయిపోయినాయి అని తీసేస్తున్నా, మొత్తం తీసేసా. ములక్కాయలు మట్టుకు ఒక పది కాయలు నిలబడ్డాయండి. ముల్లంగి చూపిస్తాను రండి, ముల్లంగి కోసుకుందాం. నాకు తోటకూరను బచ్చల కూర కావాలండి, నేను వండుకుంటానికి కోసుకుంటాకు వచ్చా. టమాటాలు అవి ఏవి ఉంటే అవి కోసుకుందాం. ఇదిగోండి ముల్లంగి కోసుకుందామండి. ఎంత బాగుందో చూడండి ముల్లంగి. ఇది లాగుతున్నాను, చాలా బాగా వచ్చింది. ఎంత బాగుందో చూడండి. ఈ ముల్లంగి ఆకుతో కూర వండితే అసలు అదిరిపోతుంది. ఇదిగోండి చాలా బాగుంది ముల్లంగి. ఇంకోటి కోసుకుందాం, రెండు కోసుకుంటే సాంబార్లోకి సరిపోతుంది. చక్కగా లేతగా ఉంది, ఎంత బాగుందో, ఎంత బాగుందండి. ఈ ఆకుతో నేను మీకు ముల్లంగి కూర వండి చూపిస్తాను. ఆకుకూర అసలు ఎంత సూపర్గా ఉంటుందో. ఇంకోటి ఏమన్నా ఉందో చూద్దాం. ఇవన్నీ చిన్నగా ఉన్నాయి, ఇగోండి పెరుగుతున్నాయి. ఇక్కడ కూడా చిన్నగా ఉన్నాయి. ఇది ఇది కూడా సన్నగానే ఉందండి. ఈ రెండు బాగా వచ్చినాయి. ఇంకోటి ఉందండి, ఇది కూడా తీసుకుందాం, ఇది కూడా తీసుకుందాం. నేను ముల్లంగి ఆకు కోస్తాను, కోసి మీకు కూర వండి చూపిస్తాను. ఇవన్నీ తీసేస్తాను ముల్లంగి, ఇంకా ఇవన్నీ ఇంకా రావు, వేసుకోవచ్చు. ఇవన్నీ ఆకులు కూర వండటానికి తీసుకుంటున్నా. ఇవి కూడా తీసేస్తున్నా. ముల్లంగి ఆకు సూపర్గా ఉంటుంది. ఇవి వస్తాయి, ఇవి ఉంచేస్తా. ఎంత బాగుందో చూడండి. ఇవి ఉంచుతాను, ఇవి ఉంచుతా. ఇంతవరకు సరిపోతుంది. కోసుకుందాం. ఫస్ట్ ఈ ఈ మొక్కలు వేసినాక ఫస్ట్ పంట వంకాయ. ఇంకో చోట కూడా ఉంది, కోద్దాము. వంకాయలకి ఎందుకో కొంచెం మచ్చలు వస్తున్నాయి. ఇది డబల్ వంకాయ కాసింది, పచ్చడికి పనికి వస్తాయండి. అంకుల్కి నాకైతే సరిపోతాయి. ఇదిగోండి నల్ల వంకాయ కూడా ఒకటి వచ్చింది. ఇదిగోండి నల్ల వంకాయ.
ఇప్పుడే స్టార్ట్ అయినాయి వంకాయలు. టమాటాలు అవి కోస్తానే వస్తాను. ఈ చిన్న టమాటా ఎంత బాగా కాయలు వస్తున్నాయి అంటే, మొన్న నాకు ఎప్పుడు కావాలంటే అప్పుడు వస్తాం, ఇట్లా కోసేసుకుని వెళ్ళిపోతున్నామండి కూరకి. అసలు బాగా వస్తుంది. నాకు ఇష్టం ఈ చిన్న టమాటా. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ చెర్రీ టమాటా పెంచుకోండి, చాలా బాగుంటుంది, రుచికి సూపరు. మీరే చూదురు కానీ కూరకు సరిపడా వచ్చేస్తే టమాటా కూర చాలా బాగుంటుంది. వీటితో ఉట్టి టమాటా కూర చేసుకుంటే ఎన్ని కాయలో ఇగోండి, అసలు అన్ని కాయలే. ఇట్లా ఇట్లా పెట్టేశాను కదా, ఇరుగ్గా ఉన్నాయి. కొందాం ఎన్ని ఉన్నాయో చూడండి అసలు, ఇక్కడే ఎంత బాగున్నాయో అసలు. పండు రంగు వస్తాయి, మనం ఇట్లా కోసేసుకుని పెట్టుకున్నా కూడా టమాటా పండిపోతాయి, దోరగా వచ్చేస్తే. ఇదిగోండి మనకి టమాటా లేనిదే కూర కష్టం. ప్లేస్ లేక నేను తోసేసాను వీటికి. ఇప్పుడు పందిరి మళ్ళీ కట్టాలి ఈ టమాటాలకి. ఇంకా బాగా కాంచుదాం, బుట్ట కాంచుదాం ఈసారి పెద్ద టమాటా. ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఈ చూడండి, పండితే ఇంత మంచి రంగు వస్తుంది. పండగలు బిజీగా ఉన్నట్టున్నారు అందరూ. మొత్తానికి చెర్రీ టమాటా కోస్తానికి మటుకి కష్టం, చాలా కష్టం. ఇగోండి, అబ్బో లోపల ఇగోండి లోపల ఉన్నాయండి. ఇగోండి ఇటు పట్టుకోండి, ఇగోండి ఇగోండి ఇగోండి. చూద్దాం ఇంక ఇప్పటికి ఇన్ని వచ్చినాయి. బాగాలేదు కానీ మనకి కాయలు అయితే బాగానే వస్తున్నాయి. చూపిస్తాను మీకు, కోసుకొస్తున్నా అక్కడికి. ఇగోండి ఇన్ని పచ్చిమిరకాయలు వచ్చినాయి. ఇగోండి ఎన్ని వచ్చినాయి, ఇవి కోస్తా.
అయ్యో కింద ఉన్నాయి చూడు ఇంకా కాయలు.
ఇగోండి ఎన్ని వచ్చినాయి చూడండి పచ్చిమిరకాయలు. బాగానే వస్తాయి మనకి, పచ్చడికి సరిపోతాయి వస్తాయి. చెట్టు బాగాలేదు కానీ ఎప్పటి నుంచో కాస్తున్నాయి.
ఇంకా ఉన్నాయి కింద, ఇగో ఇంకా నాలుగైదు కాయలు ఉన్నాయి ఇంకా.
ఇంకా నాలుగైదు ఉన్నాయా?
ఇంకో పైన ఇంకో రెండు కనిపెడు. అది తీసి కొమ్మ చూడండి. ఇటు కొమ్మ, ఎదురు కొమ్మ, ఇంకోటి ఉంది.
ఇదిగోండి ఇన్ని పచ్చిమిరకాయలు వచ్చినాయి. బచ్చల కూర కోసుకుందామే. నేను
ఎండుమిరపకాయలు ఉన్నాయి మళ్ళీ.
మంచి మొలుస్తున్నాయి, బాగానే వస్తాయి. ఇగోండి ఇక్కడ ఉన్నాయి, ఇది చూడండి. ఇగోండి తీయట్లే, అందుకే నేను పచ్చిమిరకాయలు ఇగోండి పైన తుంచేస్తాను. తుంచి మనం చెట్లని చూద్దాం. బచ్చల కూర కోసుకుందామే. ఇదిగోండి విత్తనాలు వచ్చినాయి. నాకు ఈ బచ్చల కూర కావాలి. మనం ఆకులు కోసుకుని వస్తాను, ఇదంతా కోస్తాను. ఎంత ఫ్రెష్గా ఉందండి. చక్కగా కడిగేసుకున్నాం అనుకోండి, విత్తనాలు విత్తనాలు తీసుకోవచ్చు, ఆకుకూర తీసుకోవచ్చు. విత్తనాలు ఇదిగోండి, అబ్బా ఎంత బాగున్నాయో. విత్తనాలు కోసేస్తాను, ఈ ఎండబెట్టుకుందాం, మనకి అవసరం. ఈ బచ్చల ఆకు చాలా మంచి ఆకు, సూపర్. ఇదిగోండి ఎంత బాగున్నాయి. ఇట్లా ఎండబెట్టుకుని దాచుకుంటామే.
బెర్రీకాయలా కూడా సూపర్.
ఇవి పట్టుకోండి, ఇట్లా పట్టుకుంటా అక్కడ పెట్టరా, ఎండబెట్టుకుంటా ఉన్నాయి ఇంక ఇస్తా. ఇదిగోండి ఎండబెట్టుకుందాం. ఇవి ఇంతవరకు కోసుకుందాం. నాకు విత్తనాలు ఇంపార్టెంట్, నాకు మెయిన్. ఇదిగోండి విత్తనాలు జాగ్రత్త చేస్తా. ఈ సూపర్ ఆకండి, సూపర్ ఆకు ఇది. అసలు ఇట్లా గిల్లుకుంటామే. ఆ మండలు తీసేసి విత్తనాలు తీసుకుని గుచ్చేసినా మళ్ళీ మొక్కలు వచ్చేస్తాయి. అంతేనండి. కోసుకొచ్చి చూపిస్తాను మీకు ఆకుకూరలు, లేట్ అవ్వకూడదు. ఇదొక బచ్చలి, ఇదొక బచ్చలి మనది. ఈ నారింజకాయ కోసుకుందాం, ఈ నారింజకాయ కోసుకుందాం. బ తోటకూర బచ్చల కూర కోసుకొచ్చాను. ఎంత బాగుందో చూడండి, చాలా బాగుంది. ఆకుకూరలో బచ్చల కూర, బచ్చల కూర విత్తనాలు, మెంతికూర. మెంతికూర ఎంత బాగుందో చూడండి. ఇదేమో ముల్లంగి, ఇగోండి ముల్లంగి, ముల్లంగి ఆకు, ముల్లంగి ఆకుతో కూర వండుతా. ఇంత ఆకు వచ్చింది మనకి, అసలు సూపర్గా వచ్చింది. ఎంత బాగుంటుందో. మా పెద్దత్త గారికి ఏమి ఇష్టమో ఈ ముల్లంగి కూర, తప్పకుండా మీకు వండి చూపిస్తా. ఎందుకంటే దీంట్లో మంచి పోషకాలు ఉన్నాయి. ఇన్ని వచ్చినాయి మనకి. వాళ్ళ ముల్లంగి సాంబార్కి వచ్చినాయి, ముల్లంగి ఫ్రై, తోటకూర, బచ్చల కూర, టమాటా, మెంతికూర, నారింజకాయ. ఇంకా వెళ్దాం, కిందకి వెళ్దాం.
ఇదిగోండి పసుపు ఎంత వచ్చిందో చూద్దాము. పసుపు లోపల భూమిలో ఉంటుంది కదా, ఇట్లా ఎండబెట్టేసి చాలా వచ్చింది. కిందకి వెళ్దాం, కిందకి తీసుకుని వెళ్ళి చూద్దాం. బకెట్లో వేసి కడుగుదాం, కడిగితే మనకు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఇట్లా మీకు చూపించి ఇట్లా ఉంచేస్తాను నేను, తర్వాత చేసుకుంటా. ఇదిగోండి, ఈ సంవత్సరం నేను ప్లేస్ లేక వేయలే, అయినా సరే మనకి పసుపు పది సంవత్సరం వస్తున్నట్టు నిజంగా ఎంత బాగా వచ్చిందండి, ఎంత బాగా వచ్చింది. నేను వేసింది రెండు డిప్పలే. వచ్చే సంవత్సరం బాగా పెంచుతాను, ఈ సంవత్సరం పెంచలేకపోయా, టైం కూడా లేదు నాకు. నిదానం కడుగుతా. ఒక్క కుండీలో ఇది ఎంత బాగా వచ్చిందంటే బాగా వచ్చినట్టే. ఎంత బాగా వచ్చింది, భలే వాసన వస్తుంది. ఏదో అన్నీ పెంచుతున్నాం స్కూల్ పిల్లలకి వస్తే మన ఇంటికి అన్నీ చూపిస్తానికి మన ఇంట్లో అని అట్లా నా కాన్సెప్ట్ అది. బాగానే వచ్చింది, ఎంత మంచి వాసన వస్తుందో. నిదానంగా ఇదంతా క్లీన్ చేస్తా తర్వాత ఖాళీ ఉన్నప్పుడు. ఊరికే చిన్న యాభై రూపాయల బకెట్ యాభై రూపాయలు వాటిలో పెట్టాను నేను. నీళ్ళు పోసామనుకో వచ్చేస్తుంది. తొమ్మిది నెలలు పంట పసుపు. ఇది మంచిగా ఉంది, చాలా బాగుంది పసుపు. నెక్స్ట్ ఇయర్ విత్తనానికి ఉంచుకుంటానండి. ఇట్లా ఇట్లా నానబెట్టేస్తా. అల్లం కూడా ఉంది, నాటు అల్లం, చిన్న అల్లం, భలే వాసన వస్తుంది అది. ఎంత ఆనందం అండి, ఎంత బాగుందో. ఇట్లాగే మీరు కూడా చక్కగా ఆకుకూరలు పెంచుకోండి. ఇది మనం అన్ని కూరల్లోనూ ఒక కొంచెం కొంచెం కట్ చేసి పొయ్యి పక్కన పెట్టుకుని తిరగమాతలో వేసుకుంటే ఏమి సువాసన, అంత బాగుంటుంది. ఇదిగోండి ముల్లంగి ఆకు ఎంత వచ్చిందో చూడండి. ముల్లంగి, మిరియాలు, మనకి పచ్చిమిర్చి, మన బా బచ్చల విత్తనాలు మొన్న హార్వెస్ట్ చేసుకున్నాను కదా మిరియాలు, ఇట్లా ఆరబెట్టుకుంటాను షేడ్లోనే, ఎండ బా రావట్లేదు కదా. ఇదిగోండి బచ్చలి తోటకూర.
ఈ తోటకూర బచ్చలి కలిపేసి పప్పులో వేస్తాను. వంకాయ, నారింజకాయలు, చెర్రీ టమాటాలు ఇన్ని కోసుకున్నా. మన మిద్దె తోట ఉంటే ఏదో ఒక కూర వచ్చేస్తుంది హ్యాపీగా. నాకైతే ఇది భలే నచ్చింది. చాలాసార్లు పెంచుతాను నేను. ఈసారి చుక్కకూర కూడా వేసాను కొబ్బరి చిప్పలో. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ రూపంలో తెలియజేయండి, తప్పకుండా అందరికీ రిప్లై ఇస్తాను. ఓకేనా అండి? ఉంటానండి, బై అండి.